ఆర్జీ టూలో నూట ఏడు శాతం బొగ్గు ఉత్పత్తిని సాధించడం జరిగిందని జీఎం ఎల్వి సూర్యనారాయణ మీడియా సమావేశంలో తెలిపారు. సోమవారం కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన సమావేశంలో జీఎం పాల్గొని మాట్లాడారు. గడిచిన మాసానికి సంబంధించి ఉత్పత్తి, ఉత్పాదకత, ఓవర్ బర్డెన్ వెలికితీత మరియు రవాణా వివరాలను తెలియజేశారు. ముందుగా మీడియా సింగరేణి అధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలలో తొమ్మిది లక్షల ఒక వెయ్యి ఆరు వందల టన్నులకు గాను తొమ్మిది లక్షల అరవై వేల నాలుగు వందల ఇరవై ఆరు టన్నులు వెలికితీసి నూట ఏడు శాతం సాధించిందని తెలిపారు. అలాగే ఓబీలో అరవై ఏడు లక్షల ఇరవై నాలుగు వేల క్యూబిక్ మీటర్లకు గాను యాభై లక్షల పంతొమ్మిది వేల రెండు వందల నలభై క్యూబిక్ మీటర్లతో డెబ్బై ఐదు శాతం ఓవర్ బర్డెన్ వెలికి తీయడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ నెలలో ఓసీపీ త్రీ సిహెచ్పి నుండి ఎనిమిది లక్షల డెబ్బై ఏడు వేల రెండు వందల ముప్పై ఆరు టన్నుల బొగ్గును రవాణా చేయడం జరిగిందని వివరించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో అరవై ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల టన్నులకు గాను అరవై నాలుగు లక్షల ఎనభై వేల ఒక వంద నలభై నాలుగు టన్నులు వెలికితీసి తొంభై ఆరు శాతంలో ఉందని తెలిపారు. రాబోయే మూడు నెలల్లో వంద శాతం ఉత్పత్తి సాధించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు.
ఆర్జీటీ ఏరియాలో పనిచేస్తున్నటువంటి అధికారులకు, కార్మికులకు, ప్రతి ఉద్యోగికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. R G two area ninety six percent లక్ష్యంతో ఇప్పుడు పనిచేస్తుంది ఇది కోల్ ప్రొడక్షన్కి. సో మనం రానున్న మూడు నెలల్లో హండ్రెడ్ పర్సెంట్ సాధించడానికి ఏదైతే ఫోర్ పర్సెంట్ లోటు ఉందో దాన్ని కూడా సాధించాల్సిన అవసరం ఉంది. అందుకు గాను ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఓపీసీ త్రీలో కానీ, వకీల్పల్లిలో కానీ, మిగిలిన సిఎస్పీలలో వివిధ విభాగ విభాగాల్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఈ లక్ష్య సాధనకు కృషి చేయాలని చెప్పేసి ఆశిస్తూ మన R G two area thirty first March నాటికి హండ్రెడ్ పర్సెంట్ ఉత్పత్తి లక్ష్యాలను సాధించే దిశలో పనిచేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో అదేవిధంగా మీ అందరి సహకారంతో మన డివైపీఎం గారు చెప్పినట్టు ఈ డిసెంబర్ నెలలో వివిధ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. సో అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మన ఉత్పత్తి ఉత్పాదకతో పాటు రక్షణ విషయానికి వస్తే రక్షణలో కూడా మనం మంచిగానే ఉన్నాం ప్రస్తుతానికి. లాస్ట్ పత్రికా సమావేశానికి ఇప్పటికేంటంటే మనం వకీల్పల్లి మైన్లో అంతకుముందు కంటిన్యూస్ మైన్ డిస్టిక్ కంప్లీట్ అయింది అనుకున్నాం. అది మళ్ళీ మనకి నవంబర్ నెల ఎండింగ్ నుండి మళ్ళీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యే ప్రొడక్షన్ కూడా నవంబర్ ఇరవై రెండు నుండి మనకు వస్తుంది కాబట్టి వకీల్పల్లి మైన్ కూడా ఈ డిసెంబర్లో ముప్పై ఒక్క వేలకు గాను నలభై రెండు వేల ఉత్పత్తిని సాధించింది. అది అండర్ గ్రౌండ్ మైన్ నుండి కూడా ప్రొడక్షన్ పెరిగింది. అలాగే ఓపెన్ కాస్ట్ కూడా మనకి డైలీ ఇప్పటి నుండి ముప్పై మూడు వేల టన్నుల ఉత్పత్తి తీస్తేనే మనం లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. అదేవిధంగా ఓవర్ బర్డన్ విషయంలో కూడా ఇంకా కొంత ఇంప్రూవ్ కావాల్సిన అవసరం ఉన్నది.
సమావేశంలో S O two G M Abdul Saleem, project అధికారి Madhusudan, area engineer Narasimharao, D G M personnel అధికార ప్రతినిధి Rajendra Prasad, D G M civil Dhanunjay, D G M workshop Erranna, D G M I E Muralikrishna, senior security అధికారి Sharif Mohammed, medical superintendent doctor Mahipal, D G M finance Venkat Ramachandra, D Y P M Venugopal తదితరులు పాల్గొన్నారు.